Australia star all rounder Pat Cummins భారత్తో జరిగే సిరీస్కు దూరం కానున్నాడు. తుంటి నొప్పితో బాధపడుతున్న కమ్మిన్స్కు వైద్యులు అదనపు విశ్రాంతి తీసుకోవాలని సూచించారు. ఈ కారణంగా న్యూజిలాండ్తో జరిగే సిరీస్కు కమ్మిన్స్ దూరమయ్యాడు. భారత్తో జరగనున్న వన్డే, టీ20 సిరీస్లకు కూడా అతను అందుబాటులో ఉండడు. అక్టోబర్ 19 నుంచి భారత్, ఆస్ట్రేలియా మధ్య సిరీస్ ప్రారంభం కానుంది. కమిన్స్ ఈ సిరీస్కు దూరం కావడంతో మిచెల్ మార్ష్ జట్టుకు నాయకత్వం వహించే అవకాశం ఉంది. నవంబర్ నాటికి పూర్తిగా కోలుకుంటేనే పాట్ కమిన్స్ యాషెస్ సిరీస్లో ఆడగలడు. ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా మధ్య ప్రతిష్టాత్మక టెస్ట్ సిరీస్ నవంబర్ 21న ప్రారంభమవుతుంది. ఈ సిరీస్ ఆస్ట్రేలియాకు ముఖ్యమైనది. క్రికెట్ ఆస్ట్రేలియా పాట్ కమ్మిన్స్ గాయాన్ని పర్యవేక్షించాలని వైద్యులను ఆదేశించినట్లు తెలిసింది. అందువల్ల కమ్మిన్స్ రాబోయే 2 నెలల పాటు ఆటకు దూరంగా ఉండటం ఖాయం. టీమిండియా పై ఆస్ట్రేలియా ఆల్ రౌండర్ మ్యాక్స్వెల్ సంచలన వ్యాఖ్యలు. టీమిండియాలో సూర్య డేంజరస్ ప్లేయర్ అని అన్నాడు. ఆసియా కప్లో టీమిండియాను ఓడించడం కష్టం అని అన్నాడు.